Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో జ్యోతిబాయ్ పూలే ఆల్ ఇండియా ఓబీసీ అధ్యక్షులు పోతల ప్రసాద్ నాయుడు మాట్లాడుతూ, రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి రాజ్యసభలో బీసీ బిల్లులు ప్రవేశపెట్టడానికి, కుల జనగణన జరపడానికి ఎంతో కృషి చేశారని, దాన్ని దృష్టిలో పెట్టుకుని రానున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలియజేయనున్నట్లు ప్రకటించారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కుల జనగణన జరిపినందుకు ముఖ్యమంత్రి జగన్ కి, విజయసాయిరెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వరలక్ష్మి, హిమబిందు, రోజా రమణి, తాతారావు, కుమార్, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
Nellore ప్రెస్ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. New Delhi all India Jyotiba Phule O B C association అధ్యక్షుడు పోతల ప్రసాద్ నాయుడు అని నేను గౌరవనీయులైనటువంటి పెద్దలు విజయసాయిరెడ్డి గారు గతంలో పార్లమెంట్లో బీసీ బిల్లుకి వారు మద్దతు తెలియజేయడం జరిగింది. గతంలో కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ అనేక రాష్ట్రాల నుంచి మేము బీసీ సంఘాలు ఇటు తెలంగాణ కేసీఆర్ గారిని ఆ రోజుల్లో, ఇటు మల్లికార్జున గారికి కానీ వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ వెళ్ళిన సమయంలో గౌరవనీయులైన పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ సభ్యులు వారు మాకు ఇరవై ఆరు రాష్ట్రాల పెద్దలతో కూర్చోబెట్టి వాళ్ళు నేరుగా రాజ్యసభలో బీసీలకు మద్దతు తెలియజేసి మాకు సపోర్ట్ చేసినందుకు వారికి ఈరోజు nellore లో Jyotiba Phule all India O B C association తరఫున మా ఆంధ్రప్రదేశ్ తరఫున మేము మద్దతు తెలియజేయడానికి ఈరోజు nellore రావడం కూడా జరిగింది. మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే వారు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు కులగణన దీని మీద కూడా మేము బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్కి పెద్దలకి వారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే వారు భారతదేశంలో ఫస్ట్ ఏకైక వ్యక్తిగా నితీష్ కుమార్ బీహార్లో కులగణన స్టార్ట్ చేసిన వెంటనే గవర్నర్ పెద్దలు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు వారు కూడా మాకు వెంటనే కులగణన స్టార్ట్ చేశారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. నేరుగా కులగణన మద్దతు ఇచ్చినందుకు వారికి మేము జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ బీసీలకి అత్యధిక అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఈ nellore లో ఏడు నియోజకవర్గాలు తిరుగుతూ మొత్తం పార్లమెంటు కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, విజయసాయి రెడ్డి గారి తరఫున మద్దతు తెలియజేయడానికి ఈరోజు ఈ ప్రాంతం రావడం జరిగింది. శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం ఆ ప్రాంతాలు చూసుకొని నేరుగా ఇక్కడ రావడం జరిగింది. నెక్స్ట్ విజయవాడ ఉంటుంది మా ప్రోగ్రాం, ఈ బీసీల ప్రోగ్రాం. ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మీ ప్రెస్ వాళ్ళందరికీ నా నమస్కారాలండి. నేను బీసీ సంఘాలందరికీ నేను సపోర్ట్ ఇవ్వడానికి వచ్చానండి. మేము జగన్మోహన్ రెడ్డి అన్న బీసీలందరికీ ఎంతో మేలు చేశాడు. బీసీలను ముందే నడిపిస్తున్నారు. అలాగే మన విజయసాయి రెడ్డి అన్నకు కూడా మనందరం కూడా సపోర్ట్ పలకాలని బీసీ సంఘాలన్నీ కూడా ఆయన బీసీలను ఎంతో ముందుకు తీసుకెళ్లారు పార్లమెంటులో కూడా. అందుకు మేమందరం కూడా బీసీల తరఫున విజయసాయి రెడ్డి అన్నని గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము. బీసీలను మరోసారి మేము అడుగుతున్నామండి.
నా పేరు కుమార్, జిల్లా ఓబీసీ సోదరులందరికీ నేను వైసీపీ తరఫున ప్రచారాన్ని చేస్తున్నాను.
ఇటు చూడండి సార్. ఓకే.
అటు విజయసాయి రెడ్డి గారిని, మన ఎమ్మెల్యే గారిని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్లో నియోజకవర్గంలో ఇది కన్వీనర్ని కూడా నేను వైసీపీలో అందుకని అందరికీ నేను మా బీసీల తరఫున నేను మద్దతు ఇస్తున్నాను.
ఫోన్ ఛార్జీలు ఫోన్ ఛార్జీలు అయిపోయింది. తీపిచ్చాను. అదే ఫోన్ ఛార్జీలు కూడా తీపిచ్చాను.
సపోర్ట్ చేయడం కోసం.